నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం మన భారతదేశ గర్వకారణమైన ఒక అద్భుతమైన పురాతన దేవాలయం గురించి. ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఒక చరిత్ర, ఒక శిల్పకళ, సంగీతం. ఇది ఇప్పటికీ సైన్స్కి అంతు చిక్కని మిస్టరీ. ఎంతోమంది శాస్త్రవేత్తలు, ఎంతోమంది పరిశోధకులు ఈ ఆలయ రహస్యాలను ఛేదించడానికి ప్రయత్నించారు. కానీ ఇప్పటికీ పూర్తి సమాధానం దొరకలేదు. ఈ ఆలయం పేరు హంపి విఠల దేవాలయం. ఈ ఆలయం మిస్టరీకి పెట్టింది పేరు. ఫ్రెండ్స్, మన భారతదేశంలో వేల సంవత్సరాల నాటి ఆలయాలు ఇప్పటికీ నిలబడి ఉన్నాయి. అవి కేవలం రాళ్ల కట్టడాలు కాదు, మన పూర్వీకుల జ్ఞానానికి, మన నాగరికత గొప్పతనానికి ప్రత్యక్ష సాక్ష్యాలు. అలాంటి ఆలయాల్లో హంపి విఠల దేవాలయం ఒకటి. ఇప్పుడు ఈ ఆలయం చరిత్రతో మొదలు పెడతాం. ఈ ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని హంపి ప్రాంతంలో ఉంది. హంపి అంటేనే విజయనగర సామ్రాజ్యానికి రాజధాని. పూర్వం 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య పాలకుల్లో ఒకరైన దేవరాయ రెండవరి కాలంలో ఈ ఆలయం నిర్మించబడింది. అంటే సుమారు 500 సంవత్సరాల కంటే ఎక్కువ చరిత్ర ఈ ఆలయానికి ఉంది. విజయ విఠల ఆలయం అనే పేరు కూడా దీనికి ఉంది. ఇది విఠలునికి అంకితం చేసిన ఆలయం. విఠలుడు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క ఒక రూపం. కానీ ఇక్కడే మొదటి మిస్టరీ. ఈ ఆలయం విఠలునికి అంకితం అయినప్పటికీ ఇక్కడ విఠలుని విగ్రహం లేదు. పురాణాల ప్రకారం ఒకనాడు శ్రీ మహావిష్ణువుకి ఈ ఆలయం చాలా గొప్పగా, అందంగా అనిపించిందట. అయితే కొన్ని కారణాల వల్ల ఆయన ఈ ఆలయాన్ని వదిలి మహారాష్ట్రలోని పందర్పూర్కు విఠల రూపంలో వెళ్ళిపోయాడని పురాణ కథనం. ఇది భక్తులకు ఒక విశ్వాసం, చరిత్రకు ఒక రహస్యం. ఇప్పుడు ఈ ఆలయంలోకి అడుగు పెడితే ముందుగా కనిపించేది అద్భుతమైన శిల్పకళ. మహామండపం, రంగమండపం, ఉత్సవ మండపం, దేవి మండపం, కళ్యాణ మండపం. ప్రతి కట్టడంలో విజయనగర కాలం నాటి శిల్పకారుల ప్రతిభకు అద్దం పడుతుంది. కానీ ఈ ఆలయాన్ని ప్రపంచ ప్రసిద్ధిగాంచింది ఒకే ఒక్క విషయం, సంగీత స్తంభాలు. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో మొత్తం 56 సంగీత స్తంభాలు ఉన్నాయి. వాటిని సరిగమ స్తంభాలు లేదా మ్యూజికల్ పిల్లర్స్ అని కూడా అంటారు. ఈ స్తంభాలను సాధారణంగా తాకితే లేదా గంధపు చెక్కతో తట్టితే విచిత్రమైన సంగీత ధ్వనులు వినిపిస్తాయి. డ్రమ్స్ల, వీణల, తబలాల, ఫ్లూట్ల ప్రతి స్తంభం నుంచి వేర్వేరు స్వరాలు వినిపిస్తాయి. ఇది ఎలా సాధ్యం? అదే అతిపెద్ద మిస్టరీ. ఈ స్తంభాలు రాయితో తయారైనవే. ఇనుము లేదు, లోపల ఖాళీ లేదు, ఏదైనా మెకానిజం లేదు. అయినా సంగీతం వస్తుంది. శాస్త్రవేత్తలు ఈ స్తంభాలపై చాలా పరిశోధనలు చేశారు. రాయిలోని సాంద్రత, కంపనాలు, ధ్వని తరంగాలు అన్నీ పరిశీలించారు. కానీ ఇప్పటికీ పూర్తి శాస్త్రీయ కారణం స్పష్టంగా నిర్ధారించలేకపోయారు. ఇది రెండో మిస్టరీ. ఇక ఈ ఆలయంలో మరో అద్భుతం రాతి రథం. ఈ రథం మొత్తం రాయితో ఒకే నిర్మాణంగా చెక్కబడింది. కానీ చూస్తే మాత్రం చక్రాలు తిరుగుతాయేమో అనిపిస్తాయి. ఒకప్పుడు ఈ రథ చక్రాలు నిజంగా తిరిగేవని చరిత్రకారులు చెప్తారు. భద్రతా కారణాల వల్ల ఇప్పుడు వాటిని స్థిరపరిచారు. ఇవి కూడా ఇంజనీరింగ్ అద్భుతమే. ఫ్రెండ్స్, ఆలోచించండి, ఇన్ని వందలేళ్ల క్రితం ఆధునిక యంత్రాలు లేని కాలంలో ఇలాంటి సంగీత స్తంభాలు, ఇలాంటి రాతి రథం ఎలా నిర్మించారు? అందుకే ఈ ఆలయం సైన్స్కు సవాల్గా నిలిచింది. ఇప్పటికీ శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, ఆర్కియాలజిస్టులు ఈ ఆలయంపై పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. కానీ మన పూర్వీకుల జ్ఞానం ఎంత లోతైనదో పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. హంపి విఠల దేవాలయం ఒక పర్యాటక కేంద్రం కాదు, మన భారతీయ నాగరికత, శిల్పకళ, సంగీత సాంప్రదాయం ఎంత గొప్పగా చెప్పొచ్చో ఒక జీవంత సాక్ష్యం. భక్తులకిది పవిత్ర క్షేత్రం, శాస్త్రవేత్తలకిది ఇప్పటికీ అన్సాల్వ్డ్ మిస్టరీ. మీరేమనుకుంటున్నారు? ఇది దైవకృప ఫలితమా లేదా మన పూర్వీకుల అసాధారణ జ్ఞానమా? కింద కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మిస్టరీ టెంపుల్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో అద్భుతమైన చారిత్రక మిస్టరీతో త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు.